పిల్లలు దేవుడు చల్లని వారే అంటూ కానీ, శ్రీరామనామాలు శతకోటి అని ఎన్నో సినీ గేయాలతో సాహితీ ప్రపంచంలో మనకు దగ్గరగా పరిచయమైన ఆరుద్ర గారి శతజయంతి నేడు. వారు పంతొమ్మిది వందల ఇరవై ఐదు ఆగస్టు ముప్పై ఒకటవ తేదీన విశాఖపట్నంలో జన్మించారు. తల్లిదండ్రులు వెంకట జోగమ్మ, భాగవతుల నరసింగారావు. ఆరుద్ర అసలు పేరు సదాశివ శంకర శాస్త్రి. ఆరుద్ర అనేది ఒక నక్షత్రమే కాకుండా కుంకుమ రంగుతో వెలుగులోనే ఒక పురుగు పేరు కూడా. శంకరశాస్త్రి ఎర్రగా బొద్దుగా ఉండటంతో స్నేహితులు ఆరుద్ర అని ఉడికించేవారు, బనాయించేవారు. ఆ పేరు నచ్చి దాన్ని తన కలం పేరు చేసుకున్నారు ఆరుద్ర గారు. విశాఖలో పాఠశాల విద్య, విజయనగరంలో ఇంటర్ చదివారు. కొన్నాళ్ళు హార్బర్లో గుమస్తాగా, మరికొన్ని రోజులు ఒక స్టూడియోలో ఫోటోగ్రాఫర్గా కూడా పనిచేశారు. అప్పుడప్పుడు నా ఆరుద్ర గారు అంటూ ఉండేవారు, నా చదువంతా గ్రంథాలయాల్లోనే సాగింది అనేవారు. గ్రంథాలయ యాత్రలు, పుస్తక పఠనం, సేకరణ, నిత్య అధ్యయనం, రచనలు ఆయన దినచర్యలయ్యాయి. వాడుక భాషలో మార్క్సిస్టు దృక్పథంతో తెలుగు సాహిత్య చరిత్రను సమగ్రాంధ్ర సాహిత్యంగా రాయడం ఆరుద్ర అసాధారణ ప్రతిభకు తార్కాణం. ఆరుద్ర గారు అడుగుపెట్టిన ప్రతి ప్రక్రియలో పూర్తిగా మనసు పెట్టడం, ప్రతి రచనలో ఏవో ప్రత్యేకతలు కూర్చడం ఆయన యొక్క విశిష్టత. అహింసా రోడి, రెండు రెండు ఆరు, ఆనకట్ట మీద ఆత్మహత్య, దయ్యాల కొంప వంటి డిటెక్టివ్ నవలలు రాసిన ఆరుద్ర చమత్కార సంభాషణలు, తెలుగులోని ఆత్మీయతలను వాటిలో రంగరించారు. ఆరుద్ర వెలువరించిన వేమన్న వేదం మంచి వ్యాఖ్యాన గ్రంథం. సిపి బ్రౌన్పై మౌలిక పరిశోధన చేశారు. గాంధీజీ చరిత్రపై తోలుబొమ్మల రచన కూడా చేశారు. తమిళనాడులోని తెలుగు కళా వారసత్వాన్ని తెలుపుతూ రాసిన భాగవత మేళ గ్రంథం ఆరుద్ర క్షేత్ర పర్యటన పరిశోధనకు నిదర్శనంగా నిలుస్తుంది. తిరుక్కురళ్ను దక్షిణ వేదంగా కూడా ఆయన అనువదించారు. ప్రజా కళలు, ప్రగతివాదులు చక్కటి పరిశోధనా గ్రంథం. ఆరుద్ర రాసిన అంతర్జాతీయ చదరంగం కూడా చాలా గుర్తింపు పొందింది. రాముడికి సీత ఏమవుతుంది వంటి పుస్తకాలు ఆయన అద్భుత అధ్యయన ప్రతిఫలాలు. వ్యాసపీఠం వ్యాసాలు సాహిత్య కళ చారిత్రక పరిశోధనల తపోఫలాలుగా భాసిల్లుతున్నాయి. కవిత కోసమే నేను పుట్టాను, క్రాంతి కోసం కలం పట్టాను అని చెప్పుకున్న ధైర్యశాలి ఆరుద్ర. తెలంగాణలో నిజాం కాలంలో అకృత్యాలకు చలించిపోయి ప్రతీకాత్మకంగా, ప్రయోగాత్మకంగా రాసిన అత్యాధునిక కావ్యం త్వమేవాహం. మధ్యతరగతి మనస్తత్వానికి యాంత్రిక నగర జీవితానికి మధ్య ఉండే బాధలను సినీవాలిలో వర్ణించారు.
కూనలమ్మ పదాలు ఆరుద్ర గారికి ఎంతో పేరు తెచ్చినటువంటి ఇవి. అంతు చూసే వరకు అకట ఆంధ్రుల చురుకు నిలువ ఉండని సరుకు ఓ కూనలమ్మ, ఇలా అంత్యప్రాసల ముద్రతో పాటు నీతులు, చలోక్తులు, వెటకారాలు కలిగిన ఈ పుస్తకం అందరినీ ఆకట్టుకుంది. అలే కాకుండా అనేక సినిమా పాటలు కూడా రాశారు. స్వభావసిద్ధంగా నాస్తికుడైన ఆరుద్ర చలనచిత్రాలకు రాసిన రామ సంబంధ గీతాలు హృదయంగా ఉంటాయి. పలు సినిమాలకు మాటల రచయితగాను ఆయన పనిచేశారు. పత్రికల్లో గడినుడి కట్టుల నిర్మాతగాను ఆరుద్రకు మంచి పేరు తెచ్చుకున్నారు. కోల్కతాలో ప్రముఖ ఇంద్రజాలకుడు సిపి సర్కార్ని ఆశ్చర్యచకితుని చేసిన మహేంద్రజాలం ఆరుద్ర సొంతం. ఆరుద్ర గారు శ్రీశ్రీ మేనల్లుడు. లోతైన పరిశోధనతో కూడిన ఉపన్యాసాలు ఇవ్వడంలో ఆరుద్రది రాణించిన బాణి. అనేక విశ్వవిద్యాలయాలు కళాప ప్రపూర్ణలు, డిలిట్ వంటి గౌరవాలు ఇచ్చాయి. ఉత్తమ విమర్శకుడిగా ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ గౌరవం వంటివి ఎన్నో ఆయన పొందారు. అంతకు మించి ప్రజల హృదయాల్లో శాశ్వత స్థానం సంపాదించారు. తెలుగు సాహిత్యంలో భద్ర సాహితీ ముద్రను వేసిన ఆరుద్ర డెబ్భై మూడేళ్లు జీవించి జ్ఞాననేత్ర గ్రంథాలను మనకిచ్చి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది జూన్ నాలుగున చెన్నపురిలో కన్నుమూశారు. తెలుగు నేలకు ఎంతో చేసిన ఆరుద్ర ఈ శతజయంతి సంవత్సరంలో వారిని స్మరించుకుంటూ, వారి సాహిత్యాన్ని అవలోకనం చేస్తూ, వారి యొక్క స్మృతులు, వారి సినిమీ గీతాలు, వారి రచనలన్నీ కూడా మనం మరి ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ సందర్భంగా ఆరుద్ర గారికి ఘన నివాళి సమర్పిస్తూ స్వస్తి. సబ్స్క్రైబ్ ఆచార్య శ్రీసూక్తి ఛానల్. శుభం భూయాత్.